సంవత్సరాల నుంచి ఒక హిందీ పండిట్గా ఉంటూ చదువుల్లో విద్య విద్యను బోధిస్తూ.
తర్వాత శరీర ఆకృతి బాగుంటుంది. తర్వాత పాదం four five six seven eight nine ten reverse. పాద హస్తాసనం అంటే పాదాలు హస్తాలు నేలకు తాకాలి. నెక్స్ట్.
రమక్కయ్య గారు మరి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎంతో విజయవంతంగా నిర్వహిస్తారు. మరి ఇందులో భాగంగా ఈరోజు పాల్గొన్నటువంటి శివలీల అక్కయ్య గారికి, అలాగే మా సోమేశ్వర అక్కయ్య గారికి, మా మిత్రులు నాగరాజ్ పట్నాయక్ గారికి, అలాగే ఇతర పెద్దలకు, హాజరైన జర్నలిస్ట్ మిత్రులకు కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎప్పటి నుంచో కూడా బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం యోగా మీద అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ రాజయోగం యొక్క అనేక అంశాలను మనందరికీ కూడా తెలియజేస్తూ వస్తున్నారు. మరి ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రపంచంలో అనేక దేశాలకి యోగాన్ని పరిచయం చేశారు. దాదాపు ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టిన మోడీ గారు ప్రవేశపెట్టిన బిల్లుకు నూట డెబ్బై ఐదు దేశాలకు చెందిన ప్రతినిధులంతా కూడా తమ మద్దతు ప్రకటించి ప్రతి ఏటా కూడా అంతర్జాతీయ దినోత్సవాన్ని జూన్ ఇరవై ఒకటిన నిర్వహించుకోవాలని తీర్మానించడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు విశాఖ వేదికగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు విశాఖలో నిర్వహించుకోవడం, మరి ఇందులో ప్రత్యేకంగా ప్రధాని మోడీ, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు భాగస్వాములు కావడం, అలాగే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గత నెల రోజుల నుంచి కూడా రెండు కోట్ల మందికి పైగా భాగస్వాములు అయ్యారు. ఈ యోగా డే ప్రక్రియలో భాగంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరి రేపు విశాఖ వేదికగా దాదాపు మూడు వందల ఇరవై ఆరు కంపార్ట్మెంట్లలో దాదాపు ఇరవై ఆరు ప్రాంతాల్లో సుమారు ఐదు లక్షల మందిని యోగాసనాలు వేయించి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో శాశ్వతంగా పేరు నమోదయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇందుకోసం అనేక మంది మంత్రులు, ఉన్నతాధికారులు అంతా కూడా రాత్రి పగలు తేడా లేకుండా కృషి చేస్తున్నారు. కాబట్టి యోగాంధ్రను అందరం కలిసి విజయవంతం చేద్దామని, అందులో భాగంగా మనం కూడా భాగమవుదామని చెప్పేసి రమక్కి గారు మనల్ని అందరినీ కూడా భాగస్వాములు చేయాలనే సంకల్పంతోనే ఈరోజు అమెరికాలో ఉన్నప్పటికీ కూడా నాకు మా నాగరాజ్ పట్నాయక్ గారికి ఫోన్ చేసి కార్యక్రమం మనం ఎలాగైనా సరే ముందు రోజు చేయాలండి అందరికీ కూడా, ఎందుకంటే ప్రతి ఏటా నిర్వహించే కార్యక్రమం కాబట్టి చాలా కాలం నుంచి మనం కొనసాగిస్తున్న కార్యక్రమానికి ఈరోజు విశాఖపట్నం వేదికగా ఎంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తుంది కాబట్టి నేను అమెరికా నుంచే అక్కయ్యమ్మ గారు అన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో భాగస్వాములు కావడం మన అదృష్టం. అలాగే రేపు యోగాంధ్రలో కూడా ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ.